హాయ్ ఫ్రెండ్స్, టుడే రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ అండి. తమిళనాడు స్టైల్లో అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ అండి. నేను హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ మటన్ని ఉప్పు పసుపు వేసి అయితే నీట్గా వాష్ చేసుకోవాలండి. 2 or 3 times నీట్గా వాష్ చేసుకోవాలి. నేను హాఫ్ కేజీలోకి సరిపడా అయితే మిగతావన్నీ చూపిస్తానండి. చూడండి, 2 or 3 times ఉప్పు పసుపు అయితే నీట్గా వాష్ చేసుకున్నానండి. ఇది పక్కన పెట్టేసుకుందాము. చూడండి, చిన్నుల్లిపాయలను అయితే తీసుకొని ఒక 2 కప్పుల వరకు అయితే తీసుకోండి. నీట్గా వాష్ చేద్దామండి. చూడండి, 2 కప్పుల వరకు చిన్నుల్లిపాయలు తీసుకున్నాం కదండి. ఇట్లా కట్ చేసుకొని 2 భాగాలుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. చిన్నగా ఉన్నవి అట్లనే వదిలేసేయండి, పెద్దగా ఉన్నవి మాత్రమే ఇట్లా 2 భాగాలుగా చేసేసుకోండి. వేయించుకోవాలండి బాగా. చూడండి, మటన్ కర్రీలోకి అయితే వేయించడానికి అయితే ఒక 3 స్పూన్స్ అయితే ధనియాలు అయితే తీసుకున్నానండి. ఒక స్పూనున్నర వరకు అయితే సోంపు అయితే తీసుకోవాలండి. ఒక అర స్పూన్ అయితే జీలకర్ర, కొంచెం చెక్కండి. ఇవైతే బాగా వేయించుకోవాలి. ఒక స్పూను గసగసాలు కూడా తీసుకోవాలండి. ఇవి మొత్తం వేగిన తర్వాత అయితే వేసేసుకుందాము. ఒక స్పూన్ అయితే సరిపోతుందండి గసగస. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఎండుమిరపకాయలు అయితే వేయించుకోవాలి. కొంచెం ఆయిలు, చూడండి, ఎండుమిరపకాయలు అయితే వేగాయండి. ఇదిగోండి, ఒక అర స్పూన్ అయితే పెప్పర్ వేసుకోండి. ఇవన్నీ బాగా వేగాలి. ఇట్లా కలుపుతానైతే వేయించుకోవాలి. ఇదిగోండి, ఒక స్పూన్ గసగస. ఇవి వేగిన తర్వాత వేస్తే వేసుకోండి గసగసాలు, వెంటనే వేగుతాయి గసగస. చూడండి, ఇంక ఇట్లా వేగితే సరిపోతుందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసి వేరే ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చూడండి, అన్నీ తీసేసుకొని మళ్ళీ అదే కళాయి అయితే పెట్టేసుకున్నానండి. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని అయితే ఉల్లిపాయలు అయితే వేయించేసుకుందాం. ముందు కళాయి హీట్ అవ్వాలి. చూడండి, ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకోండి. ఉల్లిపాయ కొంచెం కరివేపాకుని అయితే బాగా వేయించుకోవాలండి. చూడండి, కరివేపాకు ఉల్లిపాయ చూడండి, ఇట్లా వేగితే సరిపోతుందండి. ఇంక స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఇవి చల్లారిన తర్వాత అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి. స్టవ్ అయితే ఆపేసానండి, చల్లార్చుకోవాలి. చూడండి, మటన్ కర్రీ కోసం అయితే నేను ఒక కుక్కర్ని అయితే పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేస్తున్నాను. చూడండి, కుక్కర్ అయితే హీట్ అవ్వాలి. చూడండి, కుక్కర్ అయితే హీట్ అయిందండి. 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుందాము. ఒక పావు స్పూన్ ఆవాలు అయితే వేసుకుందామండి. ఎక్కువ వేసుకోవద్దు, ఒక పావు స్పూన్ అయితే సరిపోతుంది. చూడండి, ఆవాలు అయితే వేగాయి. చిన్న ఉల్లిపాయనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం కరివేపాకు అయితే వేసేసుకుందాము. ఒక హాఫ్ అయితే సరిపోతుందండి పెద్ద ఉల్లిపాయ అయితే. చూడండి, ఒక అర స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఉల్లిపాయ వేగిన తర్వాత అయితే వేసుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా వేగింది. వాటర్ ఏమి రాకుండా మటన్ మాత్రమే వేసుకోవాలి. చూడండి, మటన్ మొత్తాన్ని అయితే వేసేసాము. సరిపడంత ఉప్పు అండి టేస్ట్కి. గండుప్పు అయితే వేసాను, రాళ్ళుప్పు. చూడండి, కొంచెం పసుపు వేసుకుందామండి. చూడండి, దీంట్లో నుంచి వాటర్ వస్తాయండి. బాగా వేగాలి మటను. ఇవి వేగే లోపల మిక్సీకి అయితే వేసేసుకుందాము. చూడండి, మిరపకాయలు సోంపు అవన్నీ వేసాం కదండి. మరి మెత్తగానైతే ఇట్లా పలిసించుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇంకా మెత్తటి పేస్ట్ లాగైతే చేసుకోవాలి. చూడండి, వాటర్ పోసి అయితే ఇట్లా మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. ఇప్పుడు ఆనియన్స్ వేయించిన ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి కూడా మిక్సీలోకి అయితే వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు కూడా వేసేసి ఇట్లా మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలండి. చాలా స్మూత్గా ఉండాలి పేస్టు. చూడండి, మటన్లో నుంచి వాసన పోవడానికి అయితే వాటర్ మొత్తం అయితే వచ్చేసాయి. చూడండి, నీచు వాటర్ అయితే ఏమీ లేవు. ఇప్పుడు మనం అయితే ఇప్పుడు పేస్ట్ పట్టి పెట్టుకున్నాం కదండి, ఈ పేస్ట్ మొత్తాన్ని అయితే వేసేసుకోవాలి.
చూడండి, పేస్ట్ మొత్తం ఇట్లా వేసేసుకున్నాం కదండి. కలుపుకొని మిక్సీలో వాటర్ అయితే వేసుకొని అయితే వేసేసుకోవాలి. చూడండి, వాటర్ మిక్సీ కడిగిన వాటర్ అయితే వేసేసుకుందాము. మిక్సీలోనే వేసేసుకోండి వాటర్. చూడండి, ముక్క మునిగే వరకు అయితే వాటర్ అయితే వేసుకోవాలండి. ఎందుకంటే మటన్కి కొంచెం వాటర్ ఎక్కువే పడుతుంది, ముక్క బాగా ఉడకాలి కదండి. ఒక 5 or 6 whistles అయితే పెట్టుకుందామండి. అదే మటన్ గట్టిగా ఉన్నట్లయితే ఇంకా 2 విజిల్స్ ఎక్స్ట్రా అయితే పెట్టేసుకోండి. నేనైతే ఒక 5 విజిల్స్ అయితే పెడుతున్నానండి. మీ హై ఫ్లేమ్లో ఒక 5 విజిల్స్ అయితే రానిచ్చేసుకుందాము. చూడండి, 5 విజిల్స్ అయితే వచ్చాయండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత అయితే చూపిస్తాను. చూడండి, కొంచెం జీడిపప్పు, కొంచెం కొబ్బరి అండి మిక్సీకి అయితే వేసేసుకుందాం. కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి. చూడండి, కొంచెం వాటర్ అయితే పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలి. చూడండి, ప్రెషర్ మొత్తం అయితే పోయిందండి. చూడండి, ముక్కు ఉడికిందే ఒకసారి చూద్దాము. కొంచెం అయితే గట్టిగానే ఉందండి ముక్క. ఇంకా వాటర్ ఉన్నాయి కదండి, ఒక 2 విజిల్స్ అయితే పెట్టుకుందాము. చూడండి, నాకైతే ముక్క గట్టిగా అనిపించిందండి. అందుకని ఇందాక 5 విజిల్స్ పెట్టుకున్నాను కదండి, తిరిగి ఒక 2 విజిల్స్ అయితే పెడుతున్నాను. చూడండి, ఒక 2 విజిల్స్ అయితే రాణించుకున్నాను. ఇప్పుడే స్టవ్ ఆపేసానండి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను. ఇంకా కరెక్ట్గా ఉడుకుతుందండి. చూడండి, ప్రెషర్ మొత్తం అయితే పోయింది, తీసి చూపిస్తున్నాను. చూడండి, ఆయిల్ పైకి తెలియదు, కరెక్ట్గా అయితే రెడీ అయింది. చూడండి, ఒకసారి ముక్కనైతే చూపిస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే కొంచెం సాఫ్ట్గా రెడీ అయిందండి. మొత్తం అయితే నేను 7 విజిల్స్ అయితే పెట్టుకున్నానండి. కొబ్బరి జీడిపప్పును అయితే పట్టి పెట్టుకున్నాం కదండి, ఇది కూడా వేసేసుకోవాలి. స్టవ్ అయితే ఆన్ చేస్తున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొబ్బరి జీడిపప్పు పేస్ట్ని అయితే వేసేసుకోవాలి.
అమ్మా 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 సరే.
అన్నం పెట్ట వీడియోలో ఉంది.
సరే.
పేస్ట్ మొత్తాన్ని అయితే ఇట్లా వేసేసాం కదండి. ఇట్లా కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు అయితే ఇట్లానే ఉడికించుకుందామండి. విజిల్ ఏం అవసరం లేదండి, నార్మల్గానే ఉడికించుకుందాము. ఇంకో కొంచెం గ్రేవీ గ్రేవీగా వస్తుందండి. చూడండి, మనం కారం అయితే వేయలేదండి, మిరియాలు ఎండుమిరపకాయలు అయితే వేసాము. అదే కారం సరిపోతుందండి, అదే ఘాటు సరిపోతుంది. ఇంకా మిగతా కారం వేయాల్సిన అవసరం అయితే లేదండి. ఒకవేళ మీకు మిరపకాయలు కొంచెం తక్కువగా అనిపించింది, కారం కొంచెం తక్కువగా అనిపించింది అనిపిస్తే కొంచెం కారం వేసుకోండి. నాకైతే కారం ఉప్పు కరెక్ట్గా ఉంది. చూడండి, మన మటన్ కర్రీ అయితే చాలా చక్కగా రెడీ అయిందండి. నేను చేసిన విధంగా ఒక్కసారి మటన్ కర్రీ చేయండి, చాలా బాగుంటుందండి. ఇది తమిళనాడు స్టైల్లోనైతే చేసి చూపించానండి. చూడండి, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ అయితే ఆపేసాను. చూడండి, కొంచెం కొత్తిమీర, ఈ విధంగానైతే ఒకసారి చేయండి. పదే పదే ఇట్లనే చేస్తారండి, అంత బాగుంటుంది. గ్రేవీ గ్రేవీగా చాలా అయితే బాగుంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.